వర్తమానానికి పిలిచినప్పుడు వారు ప్రేమతో అంగీకరించి మన ప్రాంతం రావడం మనకెంతో ధన్యకరము. ఎందుకంటే థామస్ బాబాయ్ గారు అనేక చోట్ల దేవుని చేత బలంగా వాడబడుతున్నటువంటి దైవజనులు, అనేక మరి సేవకుల సదస్సులో కూడా చక్కగా వాడబడుతున్నటువంటి సేవకులు. మరి ఇంత పెద్ద సేవకులు మన మధ్యకి రావడం మనం అందరికీ దేవుడిచ్చినటువంటి ధన్యతని మనం భావించాలి. కాబట్టి నేరుగా వర్తమానంలో మనం వెళ్ళిపోబోచున్నాం. ఈ సమయంలో మరి థామస్ బాబాయ్ గారు ముందుకొచ్చి ఒక అరగంట సేపు దైవ వర్తమానాన్ని అందించాల్సిందిగా వారిని ప్రేమతో ఆహ్వానిస్తుండగా గట్టిగా చప్పట్లు కొడుతూ దేవ
పేరు పేరున ఎలా చెప్పుకుంటూ వెళ్తుంటే చాలా టైం అవుతుంది. అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ నా వందనాలండి. నా పేరు పాల్ థామస్ బాబు. నా సొంత ఊరు సామర్లకోట. మా నాన్నగారిది బలభద్రపురం, మా అమ్మమ్మ గారిది పైన దగ్గర చింతపల్లి అనే ప్రాంతం ఉంది. అక్కడ యేసుదాస్ గారి ద్వారా మా కుటుంబాలు రక్షించబడ్డాయి, పరిచర్యలు వాడబడుతూ ఉన్నాయి. దేవుని యొక్క చిత్తంలో, దేవుని యొక్క ఏర్పాటులో మా నాన్నగారు కూడా దైవజనులు. మా నాన్నగారు 53లో సామర్లకోటలో పరిచర్యను ప్రారంభించారు. నేను 69లో పుట్టాను. 83లో ప్రభు నా సొంత రక్షణగా అంగీకరించాను. 86లో దేవుని యొక్క పరిచర్య చేయడానికి తీర్మానం చేసుకున్నాను. 85, 86లో, 85లో దానియేలు గ్రంథమును గురించి, 86లో ప్రకటన గ్రంథం గురించి ట్రైనింగ్ తీసుకొని 90లో దేవుని యొక్క ట్రైనింగ్లు పూర్తి చేసుకుని పరిచర్యకు ముందుకు వచ్చి 90లోని జూన్ నెలలో పాస్టర్ గారుగా అపార్ట్మెంట్ ఆర్డర్ నేను తీసుకున్నాను. అదే సంవత్సరం సెప్టెంబర్లో వివాహమైంది. దేవుడు నాకు నలుగురు బిడ్డలు ఇచ్చాడు. మొదటగా ఆడబిడ్డనిచ్చాడు, మాధురి సారా గ్రేస్. అమ్మాయికి వివాహమైంది. దైవజనుని అల్లుడు గారు. మా అమ్మాయికి పాప, బాబు అంటే నాకు మనవడు, మనవరాలు. రెండోదిగా పెద్ద కుమారుడు జాయ్ పాల్ జ్యోతిబాబు. తాను కూడా కేరళలోను, రాజస్థాన్లో జైపూర్లోను బైబిల్ ట్రైనింగ్ కంప్లీట్ చేసుకున్నాడు. వివాహమైంది. తను కూడా దేవుడు ఒక మగబిడ్డనిచ్చాడంటే నాకు మనవడినిచ్చాడు. ఇంకా ఇద్దరున్నారు.
ఏలియా పాల్ డిగ్రీ కంప్లీట్ చేసుకున్నాడు. ఆఖరి అమ్మాయి గ్లోరీ సమీరా, ఆమె ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది. కొత్తపల్లి, అన్నవరం దగ్గర కొత్తపల్లి, సొంగవృక్షం, ఈ పరిచర్యలు ఈ గ్రామాల్లో పరిచర్య సాగిస్తున్నాను. తొండంగి మండలం వచ్చి 36 సంవత్సరాలు అవుతుంది పరిచర్యను కొనసాగిస్తూ. దేవుడు మంచి సంఘాలను ఇచ్చాడు. నన్ను ప్రేమించే సంఘాలు, దేవుని మహిమపరిచే సంఘాలు, రెండు సంఘాలు కూడా ఆశీర్వదించబడ్డ సంఘాలను దేవుడిచ్చాడు. మీరందరూ కూడా అలాగే ఈ యొక్క బెండపూడిలోని యొక్క గ్రామాల్లోని యొక్క సంఘాల్లోని విశ్వాసులందరూ కూడా అలాగే దీవించబడ్డవారు, దైవజనులకు ప్రోత్సాహకరంగా ఉన్నారని నేను విశ్వసిస్తున్నాను. దేవునికి స్తోత్రం. మరి సమయంలో నాకు చెరకు సమయం ఇచ్చారు.